గుండెకు ఆనుకుని దిగిన బాణాన్ని తీసి నిమ్స్ దవాఖాన వైద్యులు ప్రాణం పోశారు. గోతికోయ తెగకు చెందిన సోదినంద అనే వ్యక్తికి అడవిలో జంతువులను వేటాడే సమయంలో ప్రమాదవశాత్తు గుండెలో బాణం దిగింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా ఉసూర్ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కుటుంబీకులు వెంటనే భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న అతన్ని అక్కడి నుంచి పంజాగుట్ట నిమ్స్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. నాలుగు గంటల పాటు శ్రమించి శరీరం నుంచి బాణాన్ని తొలగించిన వైద్యులు ప్రస్తుతం ఆ యువకుడు ఆరోగ్యంగా ఉన్నాడని, ఎలాంటి ప్రాణాపాయం లేదని తెలిపారు.